రాష్ట్రాన్ని మత్తురహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కమలహాసన్ రెడ్డి స్పష్టం చేశారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్సైజ్, పోలీస్ శాఖల సమన్వయంతో గంజాయి నియంత్రణ చేస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలో గుడుంబా నియంత్రణ కోసం కృషి చేస్తున్నామని, సుమారు డెబ్బై ఐదు వేలకు పైగా కేసులు నమోదు చేశామని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ తో పాటు మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపేందుకు పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ సమన్వయంగా పనిచేస్తున్నాయని వెల్లడించారు. అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి రాష్ట్రంలో గంజాయిని నియంత్రిస్తామని, గంజాయిపై ప్రత్యేక దృష్టి సాధించామని వివరించారు.
తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్సైజ్ శాఖ కూడా నిరంతరం శ్రమిస్తున్నది. ఈ I D liquor or Gudumba August thirty first లోపల ఇరాడికేట్ చేయాలని చెప్పి ఒక యాక్షన్ ప్లాన్ జూన్ ఫస్ట్ నాడు ఈ స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేశాము. దాదాపుగా రెండున్నర నెలలు కావస్తున్నది. ఈ two and half months special drive లో చాలా పెద్ద ఎత్తున కేసులు బుక్ చేయడము, ఐడి లిక్కర్ తయారు చేసే వాళ్ళని ఐడెంటిఫై చేయడము, హాట్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడము, ఐడి లిక్కర్ తయారు చేసేటువంటి నోటోరియస్ హ్యాబిచువల్ అఫెండర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది.